హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. And very positive energy and చాలా చక్కగా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసేసాను అనమాట. అండ్ చూసారు కదా, టైం అయితే 4:15కి 4:20 అప్పుడే లేచేసాను. అప్పటికి లేచి ఇల్లు కూడా ఊడ్చేసాక తర్వాత మన వాళ్ళకి టైం చూపిద్దాము అని చూపిస్తే అప్పుడు 4:15 అవుతుందన్నమాట. ఇంకా ఇంట్లో మాఫ్ అయి పెట్టడం, బయట కూడా ఊడ్చి కల్లాపై చల్లేసి ఇంకా నేను కూడా అండ్ నేను హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను ఆ టైంలోనే. నాకు ఈ మధ్య అస్సలు కుదరట్లేదు. అంటే ఇలా మార్నింగ్ లేయడం వల్ల ఏమైపోతుందంటే అండ్ ఇంకా నేను ఏంటంటే ఫ్రెష్ అప్ అయిపోతాను, తర్వాత హెయిర్ ప్యాక్ కుదరట్లేదు అనమాట అసలు. అండ్ పెట్టక కూడా ఒక 6 మంత్స్ పైన అయిపోతుంది అనేసి ఇంకా ఇవాళ హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలి అనేసి హెయిర్ ప్యాక్ పెట్టేసి హెడ్ బాత్ కూడా చేసేసాను. అండ్ చేసి వచ్చి ఇక్కడ ముగ్గై పెడుతూ ఉన్నాను అనమాట. అండ్ ఏంటంటే ఇలా మార్నింగ్ లేస్తే నిజంగా చాలా పాజిటివ్గా అండ్ చాలా ఎనర్జీగా అండ్ చాలా బాగుంటుంది. అండ్ నేను బాగా నచ్చుతుంది కూడా నాకు. అందుకే ఇంకా కొంచెం మార్నింగ్ 4కే లేచేసిస్తున్నాను. పిల్లలు లేచేసి లోపలే 5, 5:30 లోపలే ఇంకా అంతా కూడా అయిపోయిద్ది అనమాట పూజ అవన్నీ కూడా. అండ్ 6 ఇంకా మ్యాక్సిమం 6 లోపల పూజ అంతా కూడా కంప్లీట్ చేసేస్తాను. అండ్ ఇంకా చాలా బాగుంటుంది ఆ డే అంతా కూడా, అదొక పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ అయిద్ది అనమాట. ఇంకా అందుకే అలానే లేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఎక్కడైతే చూసారు కదా, అండ్ చిన్నగా అంటే ఇప్పుడిప్పుడే వెలుతురు వస్తూ ఉందన్నమాట. ముగ్గై పెట్టేశాక పూజ కోసం ఇక్కడ మా ఇంటి దగ్గర వేరే వాళ్ళకి చెట్టు ఉంటుంది అనమాట, రెండు ఉంటాయి మందారపు చెట్లు. అండ్ అయితే దొంగతనంగా అయితే కొయ్యట్లేదులేండి, అడుగుతానమాట. అంటే ముందుగానే ఇప్పుడు ఒకసారి అడిగేశాను, నేను రోజు పూలు కోసుకుంటున్నాను ఆంటీ అని. పర్లేదులేరమ్మా కోసుకో అన్నారు. అంటే పూలు మనం దేవుడికే పెడతాం కదా, ఇంకా అందుకే కోసుకోమంటారనమాట. ఇంకా రోజు అడగను. అండ్ అలా అని మొత్తం కోసేసుకోను, కొన్ని నాకు కావాల్సినంత వరకే కోసుకొని ఇంకా వచ్చేసేస్తానమాట. ఇంకా కోసుకొని అంటే పూలన్నీ కూడా కోసుకొని వచ్చి ఇంకా చక్కగా పూజ చేసేసుకున్నాను సింపుల్గా. అంటే డైలీ మరీ ఏమి అలా చేయను. అండ్ పూజ అనేది మనకి ప్రశాంతంగా ఉండటానికి, ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి, అందరికీ ఒక నిజం చెప్పాలి అంటే వీళ్ళందరూ లేచేసరికి పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యి ఉంటుంది కదా, వాళ్ళకు అదొక పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది అనమాట. మా పిల్లలకి కానీ మా వారికి కానీ అదొక అంటే చూస్తే బాగుంటుంది, చూడడానికి బాగుంది అంటూ ఉంటారనమాట. అండ్ ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయాక ఒక పక్క రైస్ అవి పెట్టేసేసుకొని నేను టీ కూడా పెట్టేసుకొని కొంచెం వేడి వేడిగా అలా టీ వేద్దాం కూర్చొని అనేసి టీ వేసేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ మీరందరికీ అంటే కొంచెం మార్నింగ్ లేస్తే ఇష్టమా, లేదురామా కొంచెం మేము లేట్గానే లేస్తాము అంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకేంటంటే ఇలా మార్నింగ్ లేస్తే ఎక్కువ టైం ఉన్నట్టు ఉంటుంది, వర్క్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, అండ్ ఎక్కువగా అండ్ ఎనర్జీగా ఉంటుంది. నాకు ఇలా లేస్తుంటేనే నచ్చుతుంది, ఇష్టం కూడా. ఇంకా అందుకే ఇలా కంటిన్యూగా చేయాలి అనుకుంటున్నాను. అలానే ప్రతి డే ఇలా ఉంటుందని చెప్పలేను, మ్యాక్సిమం ఒక వారంలో ఒక రోజు ఆ రోజు స్కిప్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా కొంచెం అదొక లేజీగా కానీ, లేజీ అని చెప్పను కానీ ఏదన్నా వర్క్ ఎక్కువ లేదులే అనుకున్నాను అంటే కొంచెం 4:30కి అలా లేస్తాను. లేదు వాళ్ళ వర్క్ ఉంది అంటే మాత్రం 4కే లేచేస్తాను అనమాట. అండ్ ఇంకా టీ అవి తాగాక ఇంకా వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. బెండకాయలు అయితే నేను ఈ విధంగా చాలా సింపుల్గా కేజీ అయినా 5 మినిట్స్లో కట్ చేయొచ్చు అనమాట. అండ్ అన్నీ ఈ విధంగా ఒకేసారి పెట్టేసేసుకొని ఒక 4-5 పెట్టేసేసుకుంటాను. అండ్ ఈ విధంగా మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేస్తాను అనమాట బెండకాయలు. అండ్ 5 మినిట్స్లో కేజీ బెండకాయలైనా కట్ చేయొచ్చు అనమాట. అండ్ చాలా ఈజీ మెథడ్. నాకు బెండకాయలు కొయ్యాలి అంటే పెద్ద టాస్క్ లాగా అనిపించదు అనమాట, ఇలా కట్ చేసేస్తాను కాబట్టి. అండ్ రుచిక కూడా ఇలానే కట్ చేసిద్ది, నన్ను చూసి తనకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. నేను తను కట్ చేసినా కూడా ఇలానే కట్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేసి ఇంక ఇక్కడ కర్రీకి వేసేసాను. బెండకాయ కర్రీ ఏముంది, మామూలుగా సింపుల్గా ఫ్రై లాగా చేస్తున్నాను. అండ్ రుచిక ఏంటంటే ప్రోగ్రామ్ ఉందనేసి ఇంకా రెడీ చేయాలి తన్ని. అండ్ ఇవాళ నేను జొన్న దోశ వేశాను, ఆ రెసిపీ షేర్ చేస్తాను, చూసేసేయండి. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి చూపిస్తాను. అండ్ ఇక్కడ ఒక కప్పు అంటే ఒక కప్పు తీసుకున్నాను మెజర్మెంట్స్ కంటే. మీరు ఏదైనా సరే ఒక గ్లాస్ తీసుకున్న ఏదైనా సరే ఆ గ్లాస్తో కానీ లేదంటే కప్తో కానీ, నేను ఇక్కడ కప్తో చూపిస్తున్నాను కాబట్టి 2 కప్స్ జొన్నలు తీసుకున్నాను.
ఈ జొన్నలు 2 కప్స్ 1 కప్పు మినప్పప్పు యాడ్ చేస్తున్నాను. అండ్ 1 టీ స్పూన్ మెంతులు యాడ్ చేసి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అండ్ దోశ కొంచెం ఇంకా ఎర్రగా రావాలి అనుకుంటే, బాగా కాలినట్టుగా ఉండాలి అనుకుంటే అటుకులు, లేదు అంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అన్నం వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా నేనైతే అటుకులు లేవని స్కిప్ చేసేసాను. అండ్ లేదు అంటే మిక్సీ పట్టేటప్పుడు అన్నం వేయొచ్చు, బట్ నేను ఈ మధ్య అన్నం వేయట్లేదు అనమాట. అన్నం అనేది స్కిప్ చేశాను, ఎందుకంటే అది కూడా రైసే కదా. అండ్ రైస్ స్కిప్ చేయడానికే కదా ఇలాంటివన్నీ మనము అంటే ఎక్కువగా యూజ్ చేయకూడదు అన్న ఉద్దేశంతో ఈ మధ్య రాగుల దోశ అండ్ మల్టీగ్రెయిన్ దోశ ఇలాంటివి వేస్తున్నాం కాబట్టి ఇంకా అన్నం వేయట్లేదు అనమాట, మామూలుగా పట్టేసేసాను. అండ్ ఇవన్నీ కూడా కలిపేసుకొని చక్కగా ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకొని నీళ్ళు వేసి ఒక 8 to 10 hours చక్కగా నానపెట్టేసేసేయాలి. మార్నింగే నానపెట్టేసేయండి, మీకు చక్కగా ఈవినింగ్ లోపల నానిపోతాయి. అండ్ ఈ విధంగా నానపెట్టేసేసి ఒక 10 అవర్స్ తర్వాత అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా నానాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసేసుకొని ఇవి యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ చక్కగా దోశ బ్యాటర్ లాగా ఈ విధంగా పట్టేసేసుకుంటే ఇంకా ఇదంతా కూడా ప్లేట్ పెట్టి మొత్తం ఒకసారి కలిపేసేసుకోండి. మిక్సీ పట్టినప్పుడు ఏదైనా సరే బ్యాటర్ అనేది మొత్తం ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అదొక్క క్లిప్ మిస్ అయిపోయింది. అండ్ బాగా మనకి పిండి అనేది పులిసిద్ది కదా, ఇంకా అలా వచ్చేసేసిద్ది అనమాట. అండ్ ఇంకా చక్కగా ఈ విధంగా ఒక ఏ రోజుకి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నేను ఈ రోజుకి కావాల్సిన క్వాంటిటీ తీసుకొని ఒక గిన్నెలో అండ్ నెక్స్ట్ డేకి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. మొత్తం ఒకేసారి కలిపేసేయను అనమాట సాల్ట్ అది. అండ్ ఒక గిన్నెలో మనకి ఎంత కావాలో అంత తీసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసి వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా దోశ బ్యాటర్ కలిపేసుకొని దోశ వేసేసుకోవడమే. ఎంతో tasty and healthy dosa ready అయిపోయింది అనమాట. అంటే పెన్నం మీద వేయాలనుకోండి అండ్ ఈ విధంగా వేసుకుంటే అండ్ ఇది పల్లీ చట్నీ, అల్లం చట్నీ, ఇంకా ఏ చట్నీతో తిన్నా టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది జొన్న దోశ బాగా యూజ్ అవుతుంది. అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఆఫ్టర్నూన్ ఒక్కొక్కసారి లంచ్ స్కిప్ చేస్తూ ఉంటారు కదా, అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు ఆ టైంలో కూడా తీసుకోవచ్చు అనమాట. ఫుల్ ఎనర్జీగా కూడా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇదైతే చక్కగా దోశ వేసేసి ఇంకా కాల్చేస్తూ ఉన్నాను. అండ్ నాది చెప్పాను కదా ఐరన్ కాబట్టి కొంచెం మిడిల్లో కాలినట్టుగా ఉంటుంది, కొంచెం మాడినట్టుగా ఉంటుంది. లేదు మీరు నాన్ స్టిక్ యూజ్ చేసేస్తూ ఉంటే కనుక నార్మల్గా చక్కగా వచ్చేసిద్ది అనమాట దోశ. అండ్ నాకు తెలిసినంత వరకు నాన్ స్టిక్ అనేది అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, బట్ మీకు విసుగొచ్చేయవచ్చు, కానీ ఎందుకంటే మంచి కదా, అంటే నాన్ స్టిక్ యూజ్ చేయకూడదు కాబట్టి, నాన్ స్టిక్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి అది అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి. అండ్ ఇంక ఇక్కడ దోశ అయితే చక్కగా కాలిపోయింది. అండ్ ఇంక ఇది పల్లి చట్నీతో సర్వ్ చేసేయచ్చు.
అండ్ ఇంకా దోశ అవన్నీ వేసేసాక రుచికాకి చెప్పాను కదా స్కూల్కి ప్రోగ్రామ్ ఉందనమాట. తెలుగు డే ఉంటే ఆ తెలుగు డేకు ఈమె ఏంటంటే భరతమాత లాగా గెటప్ అంటే రెడీ అయ్యి శారీ కట్టుకొని వెళ్ళాలి అనేసి వాళ్ళ గురువు గారు చెప్పారు అనేసి చెప్పింది. అది కూడా ఎప్పుడు చెప్పిందంటే ఈరోజు మార్నింగ్ రెడీ అవ్వాలంటే నైట్ ఏం చెప్పిందంటే 10కి అలా మమ్మీ నాకు రేపు ఇలా ప్రోగ్రామ్ ఉంది నేను రెడీ అవ్వాలి అనేసి అప్పటికప్పుడు చెప్పింది. నేనైతే నిజం చెప్తున్నాను, ఎలాంటి ప్రిపరేషన్ అంటే అన్నీ ఒక చోట దగ్గర పెట్టుకొని ప్రాపర్గా అలా ఉంటా కదా, అస్సలు లేననమాట అప్పటికప్పుడు. బట్ అంత హడావిడి అయితే ఏమీ లేదు, ఎందుకంటే ఏవి ఎక్కడ ఉంటాయి అనేది మనకి కరెక్ట్గా ఎక్కడికక్కడ పెట్టేస్తాను కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంకా శారీ అయితే అప్పటికప్పుడు బీరువాలో తీసానమాట. నైట్ చెప్పింది, ఇంకా నాకు కుదరలేదు, ఇంకా సరే అనేసి మార్నింగ్ ఒకసారి బీరువా ఓపెన్ చేసి శారీ చూశాను. ఇంకా శారీ తీసేసాను అనమాట. అండ్ వైట్ శారీ, ఇది నా పెళ్లి శారీ. నా పెళ్లి శారీ నా కాడికి రుచిగా ఎక్కువ సార్లు కట్టేసేస్తూ ఉంది. ఇది తను మూడోసారి అనుకుంటా, థర్డ్ టైం కట్టింది. నేను అంతే కట్టింటా, 3 సార్లు కట్టింటా. ఈ లోపలే రుచిగా 3 సార్లు కట్టేసేసింది. ఇంకా ఇది ఎన్నిసార్లు కట్టేసిద్దో అంటే స్కూల్లో ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి కదా, జనవరి 26 కానీ ఇంకా అలా కడుతూనే ఉంటుంది అనమాట. ఇంకా అండ్ వాళ్ళ సార్కి ఏంటంటే గురువు గారు అంటది, అంటే తెలుగు మాస్టర్ కదా గురువు గారు అనేసి వాళ్ళ గురువు గారు ఏంటంటే ఒక ఇద్దరికే ఇచ్చారనమాట. ఇంకా తను కూడా నేను రెడీ అయ్యి వస్తాను సార్ అని చెప్పిందనమాట. ఇంకా ఇద్దరు అంటే మళ్ళీ క్లాస్లో ఎవరు ఉండరేమో అనేసి ఇంకా నేను కాదు అనలేక ఇంకా రెడీ చేశాను. అండ్ అన్నీ కరెక్ట్గా ఎక్కడెక్కడ ఉన్నాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏమనిపించలేదు. ఇంకా జ్యువెలరీ బాక్స్ తీసేసుకొని, నేను ఎప్పుడు ప్యాకెట్స్లో పెట్టేస్తాను కదా జ్యువెలరీ, ఇంకా జ్యువెలరీ బాక్స్ అక్కడ పెట్టేసేసుకొని చక్కగా ఏదేది కావాలో ఇంకా అన్నీ సెట్ చేసేసి అండ్ రెడీ చేసేసాను మొత్తం కరెక్ట్గా. అంటే కొంచెం మార్నింగే లేయడం వల్ల అన్నీ ఇంకా కరెక్ట్గా సెట్ అయిపోయాయి. ఒక్క 5 మినిట్స్ ముందు వ్యాన్ వచ్చేసేసింది అనమాట. ఇంకా పర్లేదులే, ఇంకా అంటే ఇలాంటప్పుడు లేట్ అయింది కదా, ఇంకా వాళ్ళు కూడా ఏమనరు అనేసి ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చారు వ్యాన్ దగ్గర. అండ్ ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి తెగ కష్టపడిపోతుంది. ఇలాంటప్పుడు స్కూల్కి పెట్టొచ్చు కదా Rama అనుకోవచ్చు. అస్సలు నమ్మకం లేదనమాట నాకు రుచిక రాకేష్ మీద ఫుడ్ విషయంలో, తింటారు స్కూల్లో అనేసేసి. అందుకే ఇంకా నేను వాళ్ళ డాడీ పెడుతూ ఉన్నారు, ఇంకా నేను రెడీ చేస్తూ ఉంటే వాళ్ళ డాడీ ఇంకా తినిపిస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా అతి కష్టం మీద తింటుంది. అండ్ ఫోన్కి వెళ్ళి ఎందుకు చూస్తుందంటే మా మమ్మీ నన్ను ఎలా రెడీ చేస్తుంది, కరెక్ట్గా రెడీ చేస్తుందా లేదా అని చూస్తూ ఉందనమాట. అండ్ ఇంక ఇక్కడ చెప్పాను కదా వ్యాన్ వచ్చేసి ఉంది. ఇంకా రాకేష్ అయితే ముందే వెళ్ళిపోయాడు. అండ్ రాకేష్ ఏంటంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ వచ్చినా ఎట్లయినా అబ్బాయిలకు అంతగా ఏమి ఉండవు కదా అంటూనే ఉన్నాడనమాట. నాకేంటో అమ్మా ఏమీ చెప్పలేదు మా గురువు గారు అనేసి అంటూ ఉన్నాడనమాట. అలా ఉంటుంది మగపిల్లలకి ఏమి ఉండవు అంటే ఉంటాయి కానీ ఇంకా రాకేష్కి ఏమి ఇవ్వలేదనమాట. అండ్ రుచికకి ఇచ్చారు కాబట్టి ఇంకా రుచిక రెడీ అయిపోయింది. ఇంకా రుచిక వెళ్ళిపోయింది. ఇంకా రాకేష్ అయితే ముందుగానే వెళ్ళాడు. పాపం ఇవాళ వాడే ఇంకా వాటర్ బాటిల్స్కి నీళ్ళు పోయడం ఇంకా అవన్నీ చేశాడనమాట. అండ్ పిల్లలు వెళ్ళాక ఒక 5 మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా రెడీ అయ్యి వచ్చేసారు. అండ్ బ్రేక్ఫాస్ట్ దోశ కదా, ఇంకా దోశ వేసిచ్చాను, ఇక్కడ తినేస్తూ ఉన్నారనమాట.
ఆయన తింటూ నాకు కూడా తినిపించేస్తూ ఉన్నారు. నాకు ఎటు తినాలి అనిపించలేదు, కొంచెం హడావిడిగా అయిపోయింది. అంటే ఆ టైంలో ఇంకా నాకు కొంచెం కూర్చోవాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా వీడియోస్ ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఇంకా వీడియోస్ కొన్ని ఎడిటింగ్ చేసేవి ఉంటే అవి ఎడిటింగ్ చేయడం, వీడియోస్ కొన్ని మీషోవి ఉంటే అవి షూట్ చేసుకోవడం, ఇంకా అవి సరిపోయిందనమాట. ఇంకా అందుకే వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చూపించేసేస్తూ ఉన్నాను. ఆ రోజు ఇంకా అంటే బెండకాయ కర్రీ చేశానని చెప్పాను కదా, అలానే కాకరకాయ బెల్లం కారం ఉంటే అది వేసుకొని లంచ్ కూడా ఫినిష్ చేసేసాను. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe. Thank you for watching. Take care. Bye. See the next video.